Hi friends, hello, welcome back to my channel. నేను మీ సంధ్యరాజ్. హ్యాపీ నాగుల చవితి. ఈరోజు నేను స్కూల్లో టూర్కి వెళ్తున్నాను.
గట్టి చెప్పు.
అక్కడికి మా మమ్మీ స్నాక్స్ ఇవి పెట్టింది, మళ్ళీ ఉప్మా పెట్టింది,
సేమియా ఉప్మా నాన్న.
సేమి ఉప్మా పెట్టింది, కాలీఫ్లవర్ అన్నం పెట్టింది,
లంచ్ బాక్స్కి కాలీఫ్లవర్ రైస్,
అన్నం రైస్ పెట్టింది.
ఇంకా బయట స్నాక్స్ చాక్లెట్స్ బిస్కెట్స్ కొనుక్కుంటుందండి. అయితే ఎగ్ ఫింగర్ రోల్స్ పెడదాం మనకి ఏంటి చపాతీ చేసి, ఈరోజు నాగుల చవితి కదండి, చపాతీలు చేయకూడదు, అందుకనేసి ఇలా చేసినాను, సేమియా ఉప్మా చేసినాను.
ఫ్రెండ్స్, నేను ఎక్కడికి పోతున్నానో టూర్కి నేను చెప్పను, తర్వాత చెప్తాను ఫ్రెండ్స్.
బస్ ఎక్కేటప్పుడు చెప్పు, స్కూల్ బస్ ఎక్కి వెళ్ళేటప్పుడు చెప్పు.
చెప్తున్నా ఇప్పుడు.
మా పాప ఫస్ట్ టైం వెళ్తుందండి టూర్కి, ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్తుంది టూర్కి. తను చాలా ఎగ్జైటింగ్ ఉంది, ఎప్పుడు వెళ్ళలేదు. కానీ మేము కూడా పంపించకుంటుంటిమి, వెళ్ళనిలే వెళ్తే తనకు కూడా తెలుస్తుంది అన్నీ అనేసి. అందులో అక్కడ టీచర్స్ కూడా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదండి, ఎక్స్ప్లెయిన్ చేసే కూడా పిల్లలకి తెలుస్తుంది ఇక్కడ ప్రదేశాలు ఏంటి ఎలా అనేసి జ తెలుస్తుంది పిల్లలకి, అందుకే పంపిస్తున్నాం. మేమే తీసుకెళ్తుంటిమి మేమే తీసుకెళ్తుంటాం కానీ తను ఫ్రెండ్స్తో పాటు వెళ్తే తనకి ఎంజాయ్మెంట్ ఎక్కువ ఉంటుందండి.
నేను ఎక్కడ
వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ టీచర్స్ అందరు కలిసి ఇలా మంచిగా ఎంజాయ్ చేస్తారు కదా. మనతో పాటు వచ్చినంత ఎంజాయ్, మన స్కూల్తో వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు వెళ్ళినంత ఎంజాయ్మెంట్ మనతో పాటు ఉండదు కదా, అందుకనేసి మేము పంపిస్తున్నాము. ఫ్రూటీ బాగున్నాయా స్నాక్స్?
బాగున్నాయి.
ఇవి మా మా రెండో అక్క చపాతి చేసి చపాతి చేసి అందులో ఉప్పు కారము పసుపు సాల్ట్ ఉప్పు కారము పసుపు వేసి ఇలా చేస్తుందండి. చపాతి చేసి దాన్ని కట్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కలు చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తుందండి. మా రెండో అక్క చేస్తుంది
మీరు కూడా తినండి, మీరు కూడా తినండి.
మా రెండో అక్క చేస్తుంది ఇలా. బాగా నచ్చి నేను కూడా మా పాపకి స్నాక్స్కి ఇలా చేసిన. ఇవి నిన్న చేసినాలేండి, ఇవి ఇవి నిన్న చేసి పెట్టిన. ఈరోజు పండగ కాబట్టి చేయలేదు, చపాతి చేయకూడదు కాబట్టి. కూర్చున్నానా, మా పాప పండగ మిస్ వెళ్తే మిస్ అవుతుంది ఈరోజు. ఇంకా ఎక్కువ పెడతలే తిని కావాలంటే. ఇంకా నేనైతే వేరే ఏంటి వేరే ప్లాన్ చేసింటి చేద్దాం అనేసి పాపకి. ఇంకా పాపకి నాకు కాలీఫ్లవర్ చపాతీ కాలీఫ్లవర్ చపాతీ కావాలి అంటుంది, వేరే ఏది చేయనిస్తలేదు పాప. నాకు ఓన్లీ కాలీఫ్లవరే కావాలంటుంది. కాలీఫ్లవర్ తన ఫేవరెట్ అండి కాలీఫ్లవరు. ఇంక అందుకని చపాతీ చేయలేదు, రైస్ చేసిన. అప్పటికప్పుడే సేమియా ఉప్మా చేసిన కొంచెం స్నాక్స్కి. లెవెన్ లెవెన్కి అలా తింటారు, కొంచెము స్నాక్స్కి సేమియా ఉప్మా తింటుంది. అలాగే మళ్ళీ ఏమైనా బిస్కెట్స్ చాక్లెట్స్ అలా పంపిస్తామండి. మా పాప టూర్కి వెళ్తుంది ఫస్ట్ టైము. అందరూ కామెంట్స్ చేయండి.
చెప్పాలా ఎక్కడ?
ఎక్కడికి వెళ్తున్నావో కామెంట్ చెప్పు నాన్న.
క్లూ ఇవ్వు. గో
గోల్కొండ.
క్లూ ఇవ్వాలా, వాళ్ళు గెస్ చేస్తుండ్రి. ఓకే, గోల్కొండకి వెళ్తున్నావు కదా, అక్కడికి వెళ్ళొచ్చినాక నువ్వేమేమి చూసినావో, ఎలా ఉందో, నీ హ్యాపీనెస్ ఎలా ఉందో మొత్తం మళ్ళీ ఈ వీడియో చేసి చెప్దాము, ఓకేనా? ఇప్పుడు యూనిఫామ్లో వెళ్ళాలండి, ఐడి కార్డు వేసుకొని వెళ్ళాలి. ఐడి కార్డు లేకుంటే అల్లో లేదు. ఇలా టూర్లో కూడా పంపించండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అంటే పిల్లల్ని పంపిస్తే కూడా వాళ్ళకి మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేసి వస్తారండి.
రేపే సెకండ్ సాటర్డే.
అక్కడ చదువు గురించి కూడా కొంచెం మేడం వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు కదా, పిల్లలకి అర్థమవుతుందండి. మేడం వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసినంత మంచిగా మనకి రాదు కదండి.
మమ్మీ
మేడం వాళ్ళు బాగా చెప్తారు, ఇక్కడ ఇది ఇలా అక్కడ అలా అని చెప్తారు.
మమ్మీ రేపే సెకండ్ సాటర్డేనా?
రేపు సెకండ్ సాటర్డే హాలిడే, ఇంటికాడ ఉండొచ్చు. ఈరోజు మా పాప వెళ్తుంది చూడండి.
నేను హోంవర్క్ కూడా రాసలేను నిన్న.
ఓకే, నేను బాక్స్ కడతానండి. ఏం కాదులే.
మళ్ళీ రాయకుంటే రేపు రాయొచ్చు.
మా హస్బెండ్ ఏమో పూజ చేస్తున్నాడు, టైం అవుతుంది.
నా I D I D card.
రాజు ఇటు సైడ్ ఉన్నాయి చూడు. ఇదిగోండి పూ ఇదిగోండి పూజ చేసుకొని ఇంట్లో వెళ్తున్నారు.
Hi friends,
రెడీ అయింది మా పాప. మన చరిత్రాత్మకల చరిత్రాత్మక కట్టడాల గురించి తెలుసుకోవాలి కదండి పిల్లలు. స్కూల్ అయితే టీచర్స్ అయితే బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు, అందుకని పంపిస్తున్నా. అందులో ఫ్రెండ్స్తో కూడా మంచిగా ఎంజాయ్ చేసి వస్తుంది మా పాప. రెడీ అయింది చూడండి.
గోల్కొండకు పోతున్నా ఫ్రెండ్స్ నేను.
ఇది నీ బ్యాగ్ ఎలా ఉంది? ఆమె క్యూట్ బ్యాగ్ వేసుకొని వెళ్తుంది.
బాగుంది నా వెనకాల.
స్మాల్ డాగ్, ఒక కన్ను పోయింది డాగ్కి. ఇదిగో ఆమె లంచ్ బాక్స్, ఆమె రెడీ వెళ్తుంది చూడండి.
Bye friends.
బా Bye, good morning. Hi friends, మా పాప ఫస్ట్ టైం టూర్కి వెళ్తుంది. ఒకసారి చూడండి. ఓకే, రేపు వెళ్తాను.